ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
1971 Pulivendula panchayat ఎన్నికల్లో డిఎన్ రెడ్డి అభ్యర్థులకు వ్యతిరేకంగా వైఎస్ కుటుంబం సిపిఐ పార్టీ పొత్తుతో పోటీ చేసింది. రాజారెడ్డి, రాజారెడ్డి భార్య, ఇతర కుటుంబ సభ్యులు వార్డు మెంబర్లుగా పోటీ చేశారు. వీళ్ల ఎన్నికల ఏజెంట్గా సిపిఐ కార్యకర్త కూర్చున్నాడు. 6 వార్డులు వైఎస్ కుటుంబానికి రాగా 7 వార్డులు డిఎన్ రెడ్డి వర్గానికి వచ్చాయి. ys Raja Reddy 1961లో వెంకటనరసయ్య అనే ముగ్గురాళ్ల వ్యాపారికి వ్యాపార భాగస్వామిగా మంగంపేట బెరైటీస్ గనుల్లోకి ప్రవేశించాడు. 1975లో వెంకట నరసయ్య దారుణ హత్యకు గురయ్యాడు. ఆ హత్యకు ప్రతీకారంగా వెంకట నరసయ్య బంధువులు హైదరాబాద్ సెక్రటేరియట్లో రాజశేఖర్ రెడ్డిపై కాల్పులు జరపగా అదృష్టవశాత్తు రాజశేఖర్ రెడ్డి తప్పించుకోగలిగాడు. రాజారెడ్డి పేరు చెబితే జనం భయపడే స్థితి 1960లలోనే మొదలయ్యింది. 1970లలో డబ్బు సంపాదనతో పాటు రాజశేఖర్ రెడ్డికి రాజకీయ హోదా రావడంతో ఈ టెర్రర్కు తిరుగు లేకుండా పోయింది. 1982లో రాష్ట్ర ప్రభుత్వం మంగంపేటలోని పట్టాభూములను స్వాధీనం చేసుకుని ముగ్గురాళ్ల తవ్వకాన్ని జాతీయం చేసి రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ ఏపీఎండీసీకి లీజుకిచ్చింది. ఈ సంస్థ తవ్వకం చేపట్టకుండా ముందు నుండి వ్యాపారం చేస్తున్న వాళ్లకు సబ్లీజుకిచ్చింది. ys Raja Reddy 8 ఎకరాలు లీజుకు తీసుకున్నారు. ఈ సబ్లీజు నిజానికి నామమాత్రమే. ఆ పేరుతో ఎన్ని ఎకరాల్లో ఖనిజం తవ్వుకుపోయినా అడిగేవాడు లేడు. మంగంపేటలో నేషనల్ మాన్యుమెంట్గా పురావస్తు శాఖ ప్రకటించిన రక్షిత భూభాగాన్ని సైతం రాజారెడ్డి కంపెనీ తవ్వేసింది. ఈ విషయంపై అసెంబ్లీ ఒక సబ్ కమిటీ వేసింది. దాని పేరు కెవి నటరాజన్ కమిషన్. కమిటీ అంచనా ప్రకారం రాజారెడ్డి తవ్వుకుపోయింది 50,000 టన్నులు. అందుకు జరిమానాగా 50 లక్షల రూపాయలు వసూలు చేయమని సబ్ కమిటీ సూచించింది. 1989 జూన్ 30న జరిగిన భారత్ బంద్ సందర్భంగా పులివెందులలో ప్రతిపక్ష పార్టీల పిలుపు మేరకు డిఎన్ రెడ్డి అనుచరులు రాజారెడ్డి కుటుంబానికి చెందిన కళాశాలకు వెళ్లి మూసేయమని అన్నారు. ఈ సంగతి తెలిసిన రాజారెడ్డి నా కాలేజీని బంద్ చేయిస్తారా అంటూ ఆగ్రహం కట్టలు తెంచుకుంది. బంద్లో పాల్గొన్న శివరామిరెడ్డి, నారాయణ అనే ఇద్దరూ వారం తిరగకముందే దారుణంగా హత్యకు గురయ్యారు. 1994 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రమంతటా ఎన్టీఆర్ గాలి వీచినా పులివెందులలో మాత్రం రాజశేఖర్ రెడ్డి తమ్ముడు వివేకానందరెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిచారు. ఎన్నికల్లో ప్రత్యర్థులను బూత్ దగ్గరకు రానియ్యరు, ప్రచారం చేసుకొనియ్యరు, ఏజెంట్లను కూర్చోనియ్యరు. ప్రతి ఎన్నికల్లో ఆ నియోజకవర్గంలో 80,000, 90,000, లక్ష దాకా మెజారిటీ వస్తుంది. 1990 ఫిబ్రవరిలో పులివెందుల ఎస్టీ కాలనీపై దాడి చేసి డైనమైట్లు పెట్టి వాళ్ల ఇళ్లు పేల్చేసి బాంబులు వేసి 7 గంటల పాటు దమనకాండకు పాల్పడ్డారు. 100 ఇళ్లకు పైగా కాలి బూడిదయ్యాయి. పోలీసులు ఉండి కూడా ఏమీ చేయలేకపోయారు. ఈ ఘటనపై రాజారెడ్డిని ముద్దాయిగా చేర్చి కేసు నమోదు చేశారు. కోర్టులో రాజారెడ్డిని చూపించి దాడి చేసింది ఇతనేనా అని బాధితులను అడిగితే ఈయన ఎవరో మేమెప్పుడూ చూడలేదనే సమాధానం చెప్పారు. ఇక్కడి ముఠా సంస్కృతి ప్రజాస్వామ్యాన్ని మింగేసింది. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సింది ప్రజలే. ప్రజల్లో చైతన్యం రాకపోతే చరిత్ర పునరావృతం అవుతుందనేది చరిత్ర చెప్పే సత్యం.